Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ప్రతి సంవత్సరం వచ్చేసి ఈద్గాలో మనము క్లీనింగ్, వాటరు, షామియానాలు, కార్పెట్ కింద cooler, air condition coolers, mike ఇవన్నీ సెట్ చేస్తున్నాము. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ ఈద్గాకి చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఇది కంపల్సరీ చేయాలని చెప్పి మా ముస్లిం కౌన్సిలర్ తరపు నుంచి మేమందరం ఇది మీకు అర్జీ ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించిన ముస్లిం కౌన్సిల్ ద్వారా మా ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ సారాంశము, ప్రతి సంవత్సరం అంటే మా గవర్నమెంట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ప్రొద్దుటూరుకు సంబంధించిన ఈద్గా ప్రాంగణం క్లీనింగు, వాటరు, కార్పెటు, షామియానాలు, ఎయిర్ కండిషన్ కూలర్సు, నమాజుకు వచ్చే ప్రతి ముస్లిం సోదరుడికు ఇబ్బంది జరగకుండా చల్లటి వాతావరణంలో నమాజ్ ప్రార్థనలు చేసుకోవాలని చెప్పి మా ముస్లిం సోదరులు, కౌన్సిలర్లు మరియు నాయకులు అందరం కలిసి ఈరోజు కమిషనర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా మా ఎమ్మెల్యే గారు కౌన్సిలర్లు మీరు దగ్గరుండి ఇచ్చి ఆ పనులన్నీ దగ్గరుండి చూసుకొని ప్రొద్దుటూరుకు సంబంధించిన ముస్లిం ప్రజలకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఆ ప్రార్థన సమయంలో జరగకుండా అన్నీ చూసుకోవాలని చెప్పి మాకు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశానుసారమే ఈరోజు మేము మున్సిపల్ కమిషనర్ గారికి వచ్చి ఆ అర్జీ ఇవ్వడం జరిగింది. సెలవు.